అందరికీ ప్రైజ్లాడండి. అందరూ బాగున్నారా? అందరూ బాగుండాలని మనస్ఫూర్తిగా దేవుణ్ణి రోజు కూడా ప్రార్థిస్తున్నాను. అందరూ కూడా బాగుండాలి, దేవుడు అందరినీ కూడా దీవించాలి, ఆశీర్వదించాలి, ఎన్నో మేలులు మన జీవితంలో నింపుకోవాలి. ఎన్ని సమస్యలు, ఎన్ని శోధనలు, ఎన్ని ఇబ్బందులు వచ్చినప్పటికీ మన జీవితంలో దేవుడు ఉన్నాడు అనని మనం నిరీక్షణతో ఎదురు చూడటమే మన జీవితం అండి. మనం కష్టాలు వచ్చినా, కన్నీళ్ళు వచ్చినా, శ్రమలు వచ్చినా, ఏ వచ్చినా కూడా మనం ధైర్యంగా ముందుకు సాగటమే అసలైన జీవితం అండి. మనం ఇలా రోజు కూడా ప్రార్థించడం ద్వారా మనకి ధైర్యాన్ని దేవుడిస్తాడు, నిరీక్షణ ఇస్తాడు. శ్రమలు తట్టుకునే, శోధనలు తట్టుకునే ధైర్యాన్ని, గుండె ధైర్యాన్ని మనకి దేవుడు తప్పకుండా ఇస్తాడు. ఈరోజు అంశం వచ్చేసి ప్రార్థన ఎప్పుడు, ఎలా, ఎక్కడ చేయాలి. అంశం మరొక్కసారండి, ప్రార్థన ఎప్పుడు, ఎలా, ఎక్కడ చేయాలి అనే అంశం అయితే ఈరోజు తెలుసుకుందాం. ప్రార్థన చేయడం ద్వారా అనేకమైన అద్భుత కార్యములు, ఆశ్చర్య కార్యములు జరుగుతాయని మీరు నమ్ముతారా? నేనైతే తప్పకుండా నమ్ముతానండి. మనం కొన్ని శోధనలు మన జీవితంలో వచ్చినప్పటికీ దాన్ని ఎదుర్కొని ముందుకు వెళ్ళటమే మన ప్రార్థన జీవితం అండి. లోకంలో ఉన్నటువంటి వారు భయపడతారు, అనేకమైన సమస్యలతో ఇబ్బంది పడతారు. వాళ్ళు ధైర్యంగా ఉండటానికి కూడా వాళ్ళ గుండె అనేది అంత నిబ్బరం అనేది ఉండదు. మనం ఎన్ని శోధనలు వచ్చినా, ఎన్ని శ్రమలు వచ్చినా, ఎన్ని సమస్యలు వచ్చినా, చెప్పుకోలేని పరిస్థితుల్లో ఉన్నప్పటికీ దేవుడు ఆ ధైర్యాన్ని మనకి ఇస్తాడండి, ఆ నిరీక్షణ ఇస్తాడు. అదే మన ప్రార్థన జీవితం అని చెప్పుకోవచ్చు. ప్రార్థన చేయడం ద్వారా అనేకమైన అద్భుతాలు, ఆశ్చర్యకార్యాలు అయితే జరుగుతాయండి. అనేకమైన సమస్యలు, వేదనలు, దుఃఖాలు అన్నీ కూడా ఉండొచ్చు, అన్నీ కూడా తొలగిపోతాయండి. ఈరోజు ప్రార్థన ఎలా చేయాలి, ఎప్పుడు చేయాలి, ఎక్కడ చేయాలి, ఎలా చేయాలి అనేది ఈరోజు తెలుసుకుందాం. మీ జీవితంలో ప్రార్థన ద్వారా అనేక మరి విజయాలు మీరు సాధించుకోవాలంటే ఖచ్చితంగా ఇలా ఈ మూడు పాయింట్లు చదివి ప్రతిరోజు ప్రార్థన చేయండి. దేవుడు మీ జీవితంలో వన్ మంత్ కానీ టూ మంత్స్ కల్లా మీకు ప్రార్థన ద్వారా విజయం సాధించే శక్తిని ఇస్తాడండి. మీరే కమెంట్ బాక్స్లో కమెంట్ చేస్తారు, ఎందుకంటే నేను ఇలా చేశాను అనని మీరే సాక్ష్యం చెప్పుకుంటారనమాట. అంత చక్కగా మీరు ఈ విధంగా ప్రార్థన చేయడం ద్వారా మీ జీవితంలో ఉన్న సమస్యలన్నీ తొలగిపోయి మీకు విజయము సాధించుకుంటారు. మీ కుటుంబాన్ని దేవుడు ఆశీర్వదించబోతున్నాడు. మరి మనం బండిలో కానీ కారులో కానీ డీజిల్ పోస్తేనే కదండి బండి అయినా కారు అయినా ఏదైనా వెళ్తుంది కదా. అలానే మనం ఫ్యాన్ వేయాలన్నా లైట్ వేయాలన్నా కరెంట్ ఉంటేనే కదా మనకి ముందుకు వెళ్ళేది. అది కరెంట్ లేకపోతే ఆ ఫ్యాన్ కానీ లైట్ కానీ వెలగదు కదండి. అలానే మన ప్రార్థన జీవితం అనేది, ప్రార్థన ఉంటేనే మన జీవితం అనేది ముందుకెళ్తుంది. దేవునితో సహవాసం చేయాలి.
అయితే నీ జీవితంలో ఎన్నో సమస్యలు ఉండొచ్చు, వంద, వెయ్యి, లక్ష, ఎన్ని సమస్యలైనా కూడా ప్రార్థన గురించి మీకు నేర్పిస్తాను. మీరు టూ మంత్స్ కల్లా దేవుడు మీ జీవితంలో అద్భుత కార్యం చేస్తాడు. మేము ప్రార్థన చేయడం ద్వారానే మేము నేర్చుకున్నాం కాబట్టి మా జీవితంలో మరి మేము విజయం సాధించాము, మేము ఆశీర్వదించబడ్డామని మీరే సాక్ష్యము ఇస్తారు. కమెంట్ సెక్షన్లో తప్పకుండా మీరు కమెంట్ చేస్తారండి. మీరు ప్రతిరోజు కూడా ఈ మూడు అంశాల గురించి చక్కగా ప్రార్థన చేయండి. దేవుడు మీ జీవితంలో అద్భుత కార్యము చేస్తాడు. దానికంటే ముందుగా కమెంట్ సెక్షన్లో దేవుడు నా ప్రార్థన విన్నాడని కమెంట్ చేయండి. దేవుడు మీ జీవితంలో అద్భుత కార్యము చేయబోతున్నాడండి. ఇది నమ్మండి, ఇది చదవండి, ఇది ప్రార్థించండి. ఇలాగా దేవుడు టూ మంత్స్ కల్లా మీకు అద్భుత కార్యము చేయబోతున్నాడు. అలానే మీరు కమెంట్ చేయటమే కాదండి, ఈ వీడియో మీ ఫ్రెండ్స్ అండ్ రిలేటివ్స్కి కూడా షేర్ చేయండి. ఎందుకంటే వాళ్ళు కూడా తెలుసుకోవాలి కదా. మనం మనము దేవుణ్ణి ఎరిగి ఉన్నామంటే ఆయన కృప, ఆయన కృప మన రిలేటివ్స్కి, బంధువుల్లో కూడా తెలుసుకోవాలండి. వాళ్ళు కూడా రక్షణ పొందాలి. కాబట్టి మీ బంధువులు కానీ, రక్త సంబంధికులు కానీ, మీ రిలేటివ్స్ కానీ ఎవరైతే ఉన్నారో వారందరికీ షేర్ చేయండి, వాళ్ళకు కూడా యూజ్ అవుతుంది కాబట్టి. ఇంకా అంశం అయితే ప్రార్థన ఎప్పుడు, ఎలా, ఎక్కడ చేయాలనేది ఈరోజు తెలుసుకుందాం. ఫస్ట్గా వచ్చేసి ప్రార్థన ఎప్పుడు చేయాలి, టైమింగ్స్ ఏంటి అనేది తెలుసుకుందాం. అలానే సెకండ్ వన్ వచ్చేసి ప్రార్థన ఎక్కడ చేయాలి, థర్డ్ వన్ వచ్చేసి ప్రార్థన ఎలా చేయాలి. ఫస్ట్ ఇది తెలుసుకుందామండి. ప్రార్థన ఎప్పుడు చేయాలి, ఏ టైమింగ్ ఏ టైమింగ్లో చేయాలనేది తెలుసుకుందాం. కీర్తన గ్రంథము యాభై ఐదు పదిహేడవ వచనం చదువుకుందాం. సాయంకాలమున, ఉదయమున, మధ్యాహ్నమున నేను ధ్యానించుచు మొరపెట్టుకుందును, ఆయన నా ప్రార్థన ఆలకించును. సాయంకాలమున, ఉదయమున, మధ్యాహ్నమున నేను ధ్యానించుచు మొరపెట్టుకుందును, ఆయన నా ప్రార్థన ఆలకించును. సాయంకాలమున, ఉదయమున, మధ్యాహ్నమున అయితే మూడు పూటలు కూడా దేవుడు మనకి మెన్షన్ చేశాడనమాట. ఉదయము మార్నింగు త్రీ నుంచి సిక్స్ లోపులో చేసుకోవచ్చు, మధ్యాహ్నం ఒంటి గంట నుంచి ఐదు ఐదు గంటల లోపు, అయితే నైట్ వచ్చేసి సెవెన్ నుంచి లెవెన్ లోపులో చేసుకోవచ్చండి. దేవుడు దానియేలు ప్రార్థన ఎలా ఆలకించాడో మీ ప్రార్థన కూడా దేవుడు తప్పకుండా ఆలకిస్తాడు, ఇది నమ్మండి. ఇంకా మత్తయి సువార్త ఇరవై ఆరో అధ్యాయము నలభై వచనం చదువుకుందాం. మత్తయి సువార్త ఇరవై ఆరో అధ్యాయము నలభై వచనము. ఆయన మరలా శిష్యుల వద్దకు వచ్చి వారు నిద్రించుట చూచి, ఒక గడియనును నాతో కూడా మేల్కొని ఉండలేరా? మీరు శోధనలో ప్రవేశించుకున్నట్లు మెలకుగా ఉండి ప్రార్థన చేయుడి. ఆత్మ సిద్ధమే కాని శరీరము బలహీనమని పేతురుతో చెప్పి మరలా రెండో మారు వెళ్ళి, నా తండ్రి, నేను దాన్ని దీనిని త్రాగితేనే కానీ ఇది నా యొద్ద నుండి తొలగిపోవుట అసాధ్యమైన ఎడల నీ చిత్తమే సిద్ధముగా కానీ ప్రార్థించెను. అయితే మనం ఆత్మ సిద్ధమే కానీ శరీరం అయితే బలహీనం అయిపోతుంది. మనం ఉదయం లేవాలని ఎంతగానో అనుకుంటూ ఉంటాము. మనం మూడు గంటలకు లేచి ప్రార్థన చేయాలని మన ఆత్మ అనుకుంటుంది, కానీ శరీరం బలహీనం అయిపోయి వద్దు వద్దు అనని ఇంకా శరీరం బలహీనంతో మనం అలాగా కృంగిపోతూ ఉంటాము. మనం ధైర్యం కలిగి ఆత్మానుసారంగా లేచి ఉదయం మూడు గంటలకు లేచి ఇలా ప్రార్థిస్తే దేవుడు మీ జీవితంలో అద్భుత కార్యము చేయడానికి సిద్ధంగా ఉన్నాడు. మీ ప్రార్థనకు విజయాలు చేకూరుతాయి, ఇది నమ్మండి. ఇంకా రెండవదిగా ప్రార్థన ఎక్కడ చేయాలి? మత్తయి సువార్త ఆరో అధ్యాయము ఆరో వచనము.
మత్తయి సువార్త ఆరో అధ్యాయము ఆరో వచనము. నీవు ప్రార్థన చేయునప్పుడు నీ గదిలోనికి వెళ్ళి తలుపు వేసి రహస్యమందున్న నీ తండ్రికి ప్రార్థన చేయము. అప్పుడు రహస్యమందు చూచు నీ తండ్రి నీకు ప్రతిఫలమిచ్చును. మరియు మీరు ప్రార్థన చేయనప్పుడు అన్యజనుల వలె వ్యర్థమైన మాటలు ఉచ్చరింపవద్దు, విస్తరించి మాట్లాడవలెను.
మాటలాడుట వలన తమ మనవి వినబడునని వారు తలంచుచున్నారు. వారు వారి వలె ఉండకుడి అనని దేవుడు సెలవిస్తున్నాడండి. నీవు ప్రార్థన చేయనప్పుడు నీ గదిలోనికి వెళ్ళి తలుపు వేసి రహస్యమందున్న నీ తండ్రికి ప్రార్థన చెయ్యి. నీకే సమస్యలైతే ఉన్నాయో, చెప్పుకోలేని బాధలైతే ఉన్నాయా, అవి దేవునితో నువ్వు మాట్లాడు. రహస్యమందున్న నీ తండ్రి నీకు చూచి ప్రతిఫలం ఇస్తాడని దేవుడు వాగ్దానం ఇస్తున్నాడండి. నీవు వెళ్ళి నువ్వు ఎక్కడైతే ప్రార్థిస్తావో నీ గది ఏదో అది చూసుకొని ప్రార్థించు, కన్నీటితో రోదించు, దేవుడిని అడుగు. దేవుడు తప్పకుండా నీ జీవితంలో అద్భుత కార్యం చేస్తాడు, నీకు ప్రతిఫలం ఇస్తాడు. ఇంకా మనం ప్రార్థన ఎక్కడ చేయాలి అనేది అంశం గురించి అయితే మాట్లాడుకుంటున్నాం కదండి. ఇప్పుడు మత్తయి సువార్త అయిపోయింది. సెకండ్ వన్ వచ్చేసి దినవృత్తాంతములు ఏడో అధ్యాయము పద్నాలుగో వచనము.
నా పేరు పెట్టబడిన నా జనులు తమ్ము తాము తగ్గించుకొని ప్రార్థన చేసి నన్ను వెతికి తమ చెడు మార్గమును విడిచిన ఎడల ఆకాశము నుండి నేను వారి ప్రార్థనను విని వారి పాపమును క్షమించి వారి దేశమును స్వతంత్రి స్వస్థపరచెదను. మళ్ళొకసారి చదువుకుందాం. నా పేరు పెట్టబడిన నా జనులు తమ్ము తాము తగ్గించుకొని, మనం మనం తగ్గించుకొని ప్రార్థన చేసి నన్ను వెతికి తన చెడు మార్గంలో విడిచిన ఎడల, అంటే మనం తగ్గించుకొని చెడు మార్గంలో విడిచి ఆకాశం నుండి వారి ప్రార్థన నేను వింటానని దేవుడు సెలవిస్తున్నాడండి. తగ్గించుకోవాలి, చెడు మార్గంను విడుచుకోవాలి. అప్పుడు దేవుడు నీ ప్రార్థన ఆలకిస్తాడు, నీ పాపములు క్షమిస్తాడు. అప్పుడు దేవుడు నిన్ను స్వస్థపరుస్తానని దేవుడు వాగ్దానం ఇస్తున్నాడు. ఇది నమ్మండి, తప్పకుండా మీరు విజయాలు సాధిస్తారు. మరి తగ్గించుకొని మరి చెడుతనంను విడిచిపెట్టి పాపములు క్షమించి మరి మరి మన జీవితంలో ఎన్నో మనకు తెలిసి తెలియక ఎన్నో పాపములు చేసి ఉంటాము. పాపములు మన్నింపులు దేవుణ్ణి క్షమించమని అడగండి, తగ్గించుకోండి, చెడు మార్గం విడవండి, ప్రార్థనతో రోధించండి. దేవుడు నీ జీవితంలో అద్భుత కార్యము చేస్తాడు. నువ్వు ఏదైతే అడుగుతున్నావో ఆ ఆ ప్రార్థన సమస్యలన్నింటినీ కూడా దేవుడితో చెప్పండి. దేవుడు తప్పకుండా మీ ప్రార్థన వింటాడు, స్వస్థపరుస్తాడు, మీ పాపాలను క్షమిస్తాడు.
మూడవదిగా ప్రార్థన ఎలా చేయాలి? మనం రెండు అంశాల గురించి అయితే మాట్లాడుకున్నాం కదండి. ప్రార్థన ఎప్పుడు చేయాలి, ప్రార్థన ఎక్కడ చేయాలి, ఇవి రెండు కూడా మీరు విన్నారు కదా. ఇప్పుడు ప్రార్థన ఎలా చేయాలి అనే అంశం గురించి మాట్లాడుకుందాం. లూకాసువార్త పదకొండో అధ్యాయము రెండు వచనము నాలుగో వచనము చదువుకుందాం. రెండు నుంచి నాలుగు వచనములు చదువుకుందాం. లూకాసువార్త పదకొండు రెండు నుంచి నాలుగు వచనములు. అందుకాయన, మీరు ప్రార్థన చేయనప్పుడు తండ్రి, నీ నామము పరిశు పరిశుద్ధపరచబడునుగాక, నీ రాజ్యము వచ్చునుగాక, మాకు కావాల్సిన అనుదిన ఆహారము దినదినము మాకు దయచేయము, మేము మాకిచ్చి ఉన్న ప్రతి వాణ్ణి క్షమించి ఉన్నాము కనుక మా పాపములు క్షమించము, మమ్మల్ని శోధనలోకి తేకము అని పలుకుడని వారితో చెప్పెను. దేవుడు చూసారా, మనకు కావలసినటువంటి అనుదినము ఆహారము మాకు దయచేయమని ప్రార్థించాలి. మేము మాకు ఇచ్చి ఉన్న ప్రతి వాణ్ణి క్షమించు ఉన్నాము గనుక మా పాపములు క్షమించుము. మేము ఎవరైతే తెలిసో తెలియక వారి ఎడల మేము పాపము చేసి ఉంటాము, కానీ మమ్మల్ని క్షమించయ్యా, మేము శోధనలోనికి తేకుము అని పలుకుడని వారితో చెప్పెను. దేవుడు చూసారండి, ప్రార్థన ఎలా చేయాలంటే ఇలాగా, నీ నామము పరిశుద్ధపరచబడును గాక, నీ రాజ్యము మాకొచ్చునుగాక అనని ప్రార్థన చేయాలి. మా అనుదినం ఆహారము మాకు దయచేయము, మేము మాకు ఇచ్చి ఉన్న ప్రతి వాణ్ణి క్షమించి ఉన్నాము కనుక మా పాపములు క్షమించుము, మమ్మును శోధనలోనికి తేకుము అని పలుకుడని వారితో చెప్పెను. ఇట్లా ప్రార్థన చేస్తే దేవుడు నీ జీవితంలో అద్భుత కార్యములు, ఆశ్చర్యకార్యములు, మహత్కార్యములు చేస్తాడండి. ఈ మూడు అంశాలు కూడా చక్కగా మీరు టైమింగ్స్ ప్రకారం ఈ విధంగా ప్రార్థన చేయండి. మీరు టూ మంత్స్ కల్లా మీరే చెప్తారండి, నా జీవితంలో దేవుడు అద్భుతం చేశాడని సాక్ష్యం అయితే ఇస్తారు. మీరు తప్పకుండా కమెంట్ చేస్తారు. ఈ మూడు అంశాల గురించి ప్రతిరోజు ఇలా ప్రార్థన ఎప్పుడు చేయాలి, ప్రార్థన ఎక్కడ చేయాలి, ప్రార్థన ఎలా చేయాలనేది ఈ టైమింగ్స్లో మీరు ప్రార్థన చేస్తే దేవుడు మీ జీవితంలో అద్భుత కార్యాలు చేయడానికి సిద్ధంగా ఉన్నాడు. మరి మీ జీవితంలో ఏ సమస్యలు ఉన్నాయో, మరి మీరు చెప్పుకోలేని బాధల్లో ఉన్నారా? నీ భర్త మారలేదా, నీ భార్య మారలేదా, అప్పుల్లో ఉన్నావా, సమస్యల్లో ఉన్నావా, నీ నీ భార్య మాట వినడం లేదా, నీ కుమార్తె కానీ కుమారుడు కానీ మాట వినడం లేదా, మరి ఇవన్నీ కూడా నువ్వు దేవుని సన్నిధిలో మరి నీ గదిలోనికి వెళ్ళి ప్రార్థించు. దేవుడు నీ జీవితంలో అద్భుత కార్యము చేయడానికి సిద్ధంగా ఉన్నాడు. నీ ప్రార్థన ఆలకిస్తానని చెప్తున్నాడండి. మీరు తప్పకుండా మీరు ప్రార్థించండి. ఇలాగా దేవుడు మీ జీవితంలో అద్భుత కార్యము చేయబోతున్నాడు. మరి ఈ వీడియో మీరు వినడమే కాదండి, మీ రిలేటివ్స్కి మీ బంధువులకి షేర్ చేయండి. మరి వీడియో ఇలా ఫాలో అవుతూ ఉండండి. షార్ట్ మెసేజ్ అలానే ఫుల్ వీడియోస్ వస్తూ ఉంటాయి, సాంగ్స్ వస్తూ ఉంటాయండి మన ఛానల్లో. మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, మీ ఫ్రెండ్స్ అండ్ రిలేటివ్స్కి షేర్ చేయండి. మరొక వీడియోతో మళ్ళీ కలుద్దాం. అంతవరకు మీ అందరూ కూడా బాగుండాలి. Praise the Lord. Amen.